आप हमें क्यों मरते हो आपको दूसरी भी मिलती है ने प्यार किया पिंकी ने प्यार किया उन्होंने रिजक्त किया उन्होंने रिजक्त किया इसका दिल टूट गया इलाका खत बुलिया

बदनाम है मेरे अंगाने में तुम्हारा क्या काम है? Hey, hmm. अरे रंग का भंग जमात फिर ला पान छबा अरे ऐसा झटका लगे जिया पे। के पान बना रसवाला के पान बना रसवाला भूल जाए बंद अकल का ताला ओखई के पान बना रसवाला भूल जाए बंद अकल का फिर तो ऐसा करे धमाल के दीदी कर दे सबकी चाल छोरा गंगा किनारे व्हाट हेल इज गोइंग ऑन हियर व्हाट डू यू थिंक ऑफ दिस ఇది ట్రైలర్ కంపార్ట్మెంట్ ఆర్ ఫిష్ మార్కెట్ కామన్ సెన్స్ ఉన్న కదా ఇదారా తాడు పెరిగి పెరిగా బుద్ధి తనకు ఒరే నీ హైట్ కి నువ్వు మాట్లాడే మాటలకి ఏమైనా సంబంధం హైట్ కి దీనికి సంబంధం నువ్వు కొట్టావా ఏ డౌటా అమ్మా కన్ఫర్మ్ నేను వస్తాను బాబు రే ఆగు నాకు నిద్ర వస్తుందండి నాకు రావట్లేదు అవును రే నా మూలంగా సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ సర్వనాశనం అమ్మా మరి ఇందాక అన్నావు నే కన్నాలు వేసుకుని బతకాలా అక్కర్లేదండి మరి ఇందాక అన్నావు అవును మేమందరం టికెట్ లేకుండా ప్రయాణం చేస్తున్నావా అన్నా అన్నావు సార్ అన్నాడు మర్చిపోయాను ఇందాక టీసీ చేయలాగింది ఎవరంటే ఏలు చూపిస్తావా అంటే ఏలు ఖాళీగా ఉంటే చూపించాలి సార్ ఖాళీగా ఉంటే ఏలు చూపించేస్తా అంటారు నువ్వు ఏలు ఇస్తాను ఏదో వెయ్యి రూపాయలు అంటే అంటే వెయ్యి రూపాయలు ఏంది సార్ ఐదు వందలే కాదు వివరాలు అవసరం అంటారు నీకు వివరాలు వదిలేండి నేను ఇస్తాను అమ్మా వంద రెండు గాని ఇందాక నాకు మడతరా చెప్పు ఓహో కొట్టే ముందులా మడత పెడతారా ఏ చూపించా సరే చూపించరా చూపించా మళ్ళీ చూపించా ఓ అదా చూడు చూడు అబ్బాయి మీరు ఎలా ఎలాగెడుతున్నారండి అలా కాదండి నాలుగు కొంచెం పైకి ఎత్తి అప్పుడు కొట్టాలి చూడు సరిగ్గా చూడుగా చూడు చూసుకో చూడగా చూడు చూసుకో సరే చూసుకో సరిపోయిందా నేను వస్తానండి ఏంటి ఎదురుకోడానికి లేదండి బాగా టైర్ అయిపోయాను కదా రిలాక్స్ అవుదామని ఏహ్ ఏ రిలాక్స్ అయిపోయే కానీ సరిగ్గా బారిన పాడుతుందా పోరే నీకు పాటలు వచ్చా పాట పాటలు వచ్చండి ఎదో తెలియదండ్రులు చూపించకే నేనేం చూపించాను సార్ పాటలు వచ్చా అని అడిగాను కొత్తగా పాటే అని అడగలేదు పాడు పాడు కొట్టను ఉంటే పాడుతాను సార్ పాడితే కొట్టనురా నాకు అర్థం కాలేదు సార్ నెమ్మదిగానే అర్థమవుతాయి కానీ కూర్చో కూర్చోరా పాడు పాడు గజాలా ఓకే వన్ మినిట్ సార్ మా వింత ఓకే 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 రాబోయి చందమా

ఓ పాట పాడరా ఇప్పుడుదా ఎరగ ఎరగది నాకు పాటలు రావు సార్ మరి నీకు రావు సార్ ట్రైన్ ఎక్కాలంటే ఏమైనా రావాలండి ఎదవ సమాధానం చెప్పకుండా నీకేం వచ్చో చెప్పు డాన్స్ అయితే లిటిల్ పెట్టి మేనేజ్ చేస్తారండీనాథ్ గారు సార్ నాకు కరెక్ట్ గా రాదు సార్ మూమెంట్ పర్ఫెక్ట్ గా ఉండదు తర్వాత మీరు ఇబ్బంది పడతారు ఏదైనా సినిమా షూటింగ్ అనుకుంటున్నావా బొక్క మీద చెయ్యి చెయ్యి ఇంకా చాలే కూర్చుని ఉంది నాగనాథ్ గారు మసుక మసుక చీకటిలో మల్లె తోట వెనకాల కలుసుకో నీ మన శైలని దరుకుతుంది మన శైలని దొరుకుతుంది దొరుకుతుంది